Guys, welcome back my channel. ఈరోజు నేను చికెన్ కర్రీ చేశానండి. ఆ చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు తీసుకొని కేజీ చికెన్ అయితే నేను ఇవి తీసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ముందుగా మనం చికెన్ కర్రీ కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించేసుకోండి. ప్యాన్ కూడా పెట్టేసుకోండి. తర్వాత మీరు ఎంత ఆయిల్ వేసుకుంటారో అంత ఆయిల్ వేసేసుకోండి. నేనైతే కొంచెం తీసుకున్నాను. తర్వాత ఒక స్టార్ పువ్వు, 2 యాలకులు, 3 లవంగ మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క తీసేసుకోండి. తీసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా తీసేసుకొని ఫ్రై చేసేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కాసేపు అది మగ్గిన తర్వాత చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి. అలా వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం, ఎందుకంటే అవి మగ్గడానికి అంతే, ఏం కాదు. తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కేజీ చికెన్ పీసెస్ని వేసేసుకుందాం. చూడండి, చికెన్ పీసెస్ ఎప్పుడు మనం ఈ సైజులో కట్ చేసుకోవాలి, అప్పుడే చికెన్ బాగుంటుంది. చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి. కారం వేసేసుకొని కలిపేసి బాగా కలిపేసుకున్న తర్వాత 5 మినిట్స్ మూత పెట్టి ఉంచేయండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని వేసేసుకుందాం. వేసేసుకొని తర్వాత అవి కూడా బాగా మిక్స్ చేసి కలిపేసుకోండి. తర్వాత మీ దగ్గర కొంచెం గల్లుప్పు ఉంటే గల్లుప్పు పై పైన వేసేసుకోండి. మగ్గిన తర్వాత కారం ఉప్పు మీ దగ్గర లేదంటే స్కిప్ చేసేయవచ్చు, పర్లేదు, ఏం కాదు, అది కొంచెం టేస్ట్ కోసం అంతే. తర్వాత మా దగ్గర హాట్ వాటర్ ఉంటే హాట్ వాటర్ వేసేసుకోండి. కూలింగ్ వాటర్ అసలు వేయొద్దు. వేయడం వల్ల కుకింగ్ ఆగిపోతుంది, టేస్ట్ కూడా మారిపోద్ది. చూడండి, గల్లుప్పు వేసిన తర్వాత కాసేపు మగ్గిన తర్వాత కర్రీ చూడండి ఎలా ఉందో, అలా ఉండాలి కర్రీ అంటే చాలా టేస్టీగా బాగుంటుంది. నా మెథడ్ ఫాలో అవ్వి చక్కగా టేస్టీగా చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.